హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియో వచ్చేసి ఇండియా నుండి అమెరికా వచ్చిన తర్వాత పిల్లలు బ- చేసి ఆ, పనులు కొన్ని కొన్ని పెద్దవాళ్ళకి తెలియదు వాస్తవంగా. ఎందుకంటే ఈరోజు నేను ఒక కొత్త న్యూస్ అయితే విన్నాను. అది కూడా ఏంటంటే ఇండియా నుంచి వచ్చిన ఒక తెలుగు విద్యార్థి అమెరికాలో అరెస్టు. అది కూడా ఎందుకంటే ఒక దొంగతనం కేసులో, ఒక స్టోర్కి వెళ్ళి దొంగతనం చేస్తూ ఉమ్, పట్టుబడ్డాడు అని. కానీ వీళ్ళు ఎందుకంత కేర్లెస్గా ఉంటారు? ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇలాంటి చిల్లర పనులు ఎందుకు చేస్తున్నారు అన్నది అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరేమై ఇండియా నుండి అమెరికా రావడానికి మీరేం ఊరికి వెళ్ళటప్పగా ఏం రాలేదు కదా. ఒక్కొక్కళ్ళు పాతిక లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చారు. పాతిక ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఇలాంటి చిల్లర పనులు ఎందుకు మీరు ఐదు వందలకి పది వందలకి కక్కుర్తిపడి ఇలా స్టోర్కి వెళ్ళటాలు, ఇలాంటి దొంగతనాలు చేయటాలు, ఇలా దొరికిపోవటాలు, మళ్ళీ జైలుకి వెళ్ళటాలు, ఇండియా పరువు తీస్తున్నారు. ఇండియా కాదు, ముందు మెయిన్ తెలుగు విద్యార్థులు అంటే ఏపీ తెలంగాణ పరువు తీస్తున్నారు. ఆ మధ్యలో ఒకసారి ఇంతే, ఇదిగో జరిగి కూడా ఎన్నాళ్ళు అవుతుంది, మినిమం ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా. ఒక ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు కూడా సేమ్ ఇలానే చేశారు. ఇలానే చేసి బస్ట్ పట్టించారు ఏపీ తెలంగాణ, ఏపీ తెలంగాణ. ఒక అమ్మాయి గుంటూరు అని, ఒక అమ్మాయి హైదరాబాద్ అని. అప్పుడు అలానే గోల గోల, ప్రతి న్యూస్ ఛానల్స్లో ఇదే, పది ప్రతి పేపర్లో ఇదే. ఇవాళ ఎందుకో క్రైమ్ అలా చూస్తూ ఉంటే, అమెరికా క్రైమ్ వీడియో చూస్తూ ఉంటే ఇది మళ్ళీ దొరికింది. ఆ- అలానే కాదు, ఆ వీడియో కూడా అలానే ఉండిపోయింది. ఇప్పటికే ఆ వీడియోని ఆ తెలుగు అమ్మాయిలు దొంగతనం చే- చేసిన కేసు పద్దెనిమిది లక్షల మంది చూశారు. అది అలానే ఉండిపోయింది. ఇప్పటికి కూడా వీడియో అలానే వాళ్ళు ఏం తీసేయరు. అది పోలీసు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో అలానే ఉండిపోయింది. దాన్ని వాళ్ళు ఏం తీసేయరు. కాబట్టి నేను ఎందుకో ఈ రోజు అలా చూస్తా ఉంటే ఆ వీడియో కూడా కనిపించింది. ఆ వీడియో కనిపిస్తే దానికి యూస్ ఎంత ఉందా అని చూస్తే పద్దెనిమిది లక్షల మంది చూశారు. ఇప్పటికి కూడా చాలా లాంగ్ వీడియో పెట్టారు.
అది
ఇంకోటి ఏంటంటే అప్పుడు కూడా వాళ్ళ గురించి నేను వీడియో చేద్దాం అనుకున్నాను. చేద్దాం అనుకుని కూడా మన తెలుగు వాళ్ళ గురించి మనమే ఎందుకు పరువు తీసుకోవడం, ఇప్పటికే చాలా మంది వాళ్ళు బస్టు పట్టిస్తున్నారు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ మీద వీడియో చేయలేదు నేను. కానీ ఇవాళ మళ్ళీ కూడా ఇది అలా చూస్తుంటే ఈ కిరణ్ అనే అతను తెలుగు విద్యార్థి అని చెప్పేసి న్యూస్ అయితే పేపర్లో, అలానే సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు కనిపిస్తున్నప్పుడు ఇంకెవరైనా ఏం చేస్తాం, తప్పదు కదా మాట్లాడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇలాంటివి సమర్థించకూడదు. ఈ ఇప్పుడు ఎక్కడి నుండి ఇండియా నుండి వస్తున్నారు, ఇంత కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇలాంటి చిల్లర పనులు చిన్న చిన్న వాటికి, అదేం పెద్ద ఖరీదు కల్లా ఐటమ్ కూడా కాదు. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ డాలర్ కోసం ఫైవ్ హండ్రెడ్ అంటే ఇక్కడ మీకు అర్థం కాని విషయం ఏంటంటే మనల్ని ఎవరు చూడలేదులే, ఇక్కడ ఎకరాలు ఎకరాల్లో ఉంటాయి వాల్మార్ట్లు అన్నది కానీ, ఏదన్నా ఒక స్టోర్ కానీ ఏదైనా సరే మీరు వెళ్ళే ఏ ప్రతి స్టోర్ కూడా ఎకరాలు ఎకరాలే ఉంటుంది. ఆ ఎకరాలు ఎకరాలు ఉన్న దాంట్లో మనల్ని ఎవరు చూడలేదేమో అనుకుంటారు. ప్రతి చోట సీసీ కెమెరాలు ఉంటాయి, మీకు తెలవకుండానే ఉంటాయి. ఇంకో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మిమ్మల్ని వదిలిపెట్టినా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని వాళ్ళు కంపల్సరీ పట్టుకుంటారు. అది మీకు అర్థం కావట్లా. ఇప్పుడు మిమ్మల్ని ఎలా వదిలేస్తున్నారు?
ఎలాగో మీరు బిల్లు వేసుకు బిల్లు అందులో మీరు కొన్ని ఐటమ్స్ బిల్లు వేస్తారు, కొన్ని ఐటమ్స్ బిల్లు వేయకుండా తీసుకెళ్ళిపోతున్నారు. తీసుకెళ్ళిపోయినప్పుడు మిమ్మల్ని ఒకవేళ అబ్జర్వ్ చేయకపోయినా వాళ్ళు మీరు వెళ్ళిన తర్వాత అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసిన తర్వాత మీ ఫేసులకి వాళ్ళు నిఘా పెట్టి ఉంచుతారు. మీ ఫేసుల మీద నిఘా పెట్టి ఉంచుతారు. ఉంచిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీరు రాగానే వాళ్ళకి అలారం మోగిద్ది. ఆ విషయం మీకు అర్థం కావట్లే. పోయినసారి అమ్మాయిలు దొరికినప్పుడు కూడా ఇది బాగా ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉన్నారు. అలారం మోగినప్పుడు వీళ్ళు వచ్చారు అని చెప్పి మిమ్మల్ని ఏం వాళ్ళు కదిలించకుండానే వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చిన తర్వాత మీరు ఎక్కడున్నారో అక్కడ నుంచి మిమ్మల్ని పట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్లి వీళ్ళది ఒక రూమ్ ఉంటుంది, సీసీ కెమెరాల రూము. ఆ రూమ్ దగ్గరకు తీసుకెళ్లి మిమ్మల్ని చక్కగా ఇదిగమ్మా మీరు చేసిన పని ఇది అని చెప్పేసి చూపిస్తారు. మీకు చూపించినప్పుడు ఇదిగో ఇక్కడ ఒక అమ్మాయికి చూపిస్తున్నారు చూడండి, అమెరికాలో దొంగతనాలంటే అంత ఆషామాషాగా ఏముండవు, బాగానే చేస్తారు ఇక్కడ కూడా, చేయకుండా ఏముండరు, కానీ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలాంటి వాళ్ళని పట్టుకుంటూనే ఉంటారు, ఇక్కడ లోపల వేస్తూనే ఉంటారు. కాకపోతే వీళ్ళ కెరీర్ అంతా కూడా ఇంకా పాడైపోయినట్టే. కెరీర్ పాడైపోవటం అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ అమ్మాయి లవ్వదీపు అని మొత్తుకుంటుంది, ఇంటికి ఫోన్ కాల్ చేసింది, ఫోన్ కాల్ చేసి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి సారీ కూడా చెప్తుంది. ఎంత చెప్పినా కూడా ఇంక వీళ్ళ కెరీర్ ఏముండదు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే, ఇలా గనక దొంగతనం చేస్తూ దొరికిపోయారు అంటే అమెరికాలో జాబ్ ఉండదు, బిజినెస్ ఉండదు, ఏముండదు. ఇంకా వీళ్ళు కేవలం రోడ్డు మీద కూర్చొని అడుక్కోవడానికి మాత్రమే పరిమితం. అడుక్కునే విధానం కూడా ఎలా ఉంటుందో తెలుసా అమెరికాలో? అడుక్కోవటం కూడా కారు ఆగిందని చెప్పి గబగబా వచ్చి చేయి పెట్టి అడుక్కోవడానికి ఉండదు, లేదంటే ఎక్కడన్నా సర్కిల్ ఉన్న కాడికి వచ్చి కూర్చొని అడుక్కోవడానికి ఉండదు. అసలు ఏముండదు. ఒక బోర్డు పట్టుకో బోర్డు ఒకటి పెట్టుకుంటారు. బోర్డు ఒకటి పెట్టుకొని ఏ వాల్మార్ట్ దగ్గర, లేకపోతే ఏ బర్గర్ షాప్ దగ్గర, లేకపోతే ఏ బార్బర్ షాప్ దగ్గర అలాంటి చోట కాసేపు నిలబడతారు. నిలబడే లోపే మళ్ళీ పోలీసు వాళ్ళకి ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ షాపులో వాళ్ళు ఊరుకోరు వీళ్ళు ఇలా నిలబడ్డందుకు. పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మళ్ళీ పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళని పంపించేస్తారు అక్కడ నుండి కూడా. ఇంక వీళ్ళకి అడుక్కోవటానికి కూడా ఉండదు ఇలా దొంగతనం చేస్తే. కానీ చేస్తారు తెలవక. ఎందుకు చేస్తారంటే వీళ్ళు డ్రగ్స్ తీసుకోనో, లేకపోతే మద్యం మత్తు కావచ్చు, లేదు అంటే కొంతమందికి చిల్లర మైండ్ సెట్ ఉంటుంది కదా, చిల్లర చిల్లర బుద్ధులు, అలా బుద్ధులు ఉన్న వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, చేసి దొరికిపోతూ ఉంటారు. ఓకే, ఇది అమెరికన్స్ గోల, అది తీసి పక్కన పెడితే ఇప్పుడు ఇండియా నుండి ఇంతంత ఖర్చులు పెట్టుకొని మీరు అంటే ఇన్నిన్ని లక్షలు తగలేసి మీరు వస్తున్నారు కదా ఇంత దూరం వచ్చినప్పుడు మీకెందుకు అబ్బా ఇలాంటిది? ఈ కిరణ్ అనే అబ్బాయిది వయసు కూడా పెద్దగా ఏం లేదు, అంటే ఇతని వయసు కూడా ముప్పై సంవత్సరాల లోపు పిల్లోడే. ముప్పై సంవత్సరాల లోపు అంటే కొంచెం అన్నా బుద్ధి ఉండాలి కదా. నీ తల్లిదండ్రులు నిన్ను ఎంత కష్టపడి ఇక్కడ దాకా పంపించారు, నువ్వేం మిగిలిచ్చావు వాళ్ళకి? ఇలాంటి పనులు చేస్తే ఏం ఏంటి నీ నీ కెరీర్ ఏంటి? ఇక నీకు ఇక్కడ జాబ్ ఇవ్వరు కదా. ముందు మెయిన్ గుర్తుపెట్టుకోవాలి, నీకు ఇక్కడ జాబ్ ఇవ్వరు, నిన్ను మళ్ళీ కాలేజీలో జాయిన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. తీసుకెళ్లారు, ఇప్పుడు నిన్ను జైల్లో కూర్చోబెడతారు, తర్వాత తీసుకొస్తారు, మళ్ళీ నిన్ను ఫ్లైట్ ఎక్కిస్తారు, అంతే. నీకు ఆ జైలు జీవితం అయిపోయిన తర్వాత ఫ్లైట్ ఎక్కిస్తారు, నీకు ఇంకా అమెరికాలో ఉండే అవకాశం కూడా ఇవ్వరు కదా వాళ్ళు.
ప్రతి ఒక్కరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి చిల్లర పనులు చేయకండి. ప్రతి ఒక్కరు చెప్పేది అదే. ముందు పెద్దవాళ్ళు చెప్పి పంపించండి పిల్లలకి, ఇలాంటి పనులు ఎక్కడా చేయకండి. ఏదైనా సరే చిన్న మీకు అదేమంటే ఇప్పుడు వీళ్ళు దొరికిన వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? మాకు తెలవకుండానే వచ్చింది మా బ్యాగులోకి అని చెప్తా ఉంటారు. మాకు తెలవ ఇక్కడ ఇంకొకటి గుర్తు పెట్టుకోవాలి మెయిన్. ఇది తెలవకుండా వచ్చింది అన్నదానికి ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. ఇదే వాల్మార్ట్కి వెళ్తాం కదా, ఇదే వాల్మార్ట్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే మన బిల్లు మనమే వేసుకోవాలి. మనకి ఇండియాలో డీమార్ట్కి వెళ్తాం కదా, డీమార్ట్కి వెళ్తే ఎలా వేస్తారు వాళ్ళు? ప్రతి ఐటెం తీసుకొని పక్కన పెట్టి దానికి డీమార్ట్కి వెళ్తే మనం డీమార్ట్లో మామూలుగా వర్కర్స్ ఉంటారు కాబట్టి అక్కడ ఇన్ని కౌంటర్లను ఉంటాయి. ఇండియాలో ముచ్చట చెప్తున్నాను, కౌంటర్లను ఉంటాయి. అక్కడ వాళ్ళు వర్క్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, లేడీస్ కానీ జెంట్స్ కానీ. వాళ్ళే మనకి బిల్లు వేసి ఇస్తారు. బిల్లు వేసి మన చేతిలో పెడతారు, ఇదిగో ఇన్ని వేలైంది మీరు కట్టండి అని. అప్పుడు మనం కార్డు కానీ క్యాష్ కానీ కడతాం. అది అలా ఉంటుంది అక్కడ. కానీ అమెరికాలో ఎలా ఉంటుందంటే ఇది రెండు రకాలు ఉంటుంది. బిల్లు వాళ్ళు వేసేది చాలా తక్కువ ఉంటుంది, ఎవరికి వాళ్ళు బిల్లు వేసుకునేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఎవరికి వాళ్ళే బిల్లు వేసుకుంటారు ప్రతి ఐటమ్. ఇదిగో మేము ఇప్పుడు బనానా కొన్నాము, ఇదిగో ఈ రేటు పడింది, యాపిల్ కొన్నాము ఈ రేటు పడింది, టమాటా కొన్నాము ఈ రేటు, లేదు ఏదైనా కూరగాయల లిస్ట్ కావచ్చు, పాల డబ్బాలు కావచ్చు, ఏదైనా ఇలా చికెను మటను ప్రతి ఐటము దాని మీద ఇంత ఉంటుంది అని చెప్పేసి మా వీళ్ళు ఆ బిల్లు ఎవరికి వాళ్ళే కార్డు అందులో పెట్టుకుంటారు, బిల్లు చెక్ చేసుకుంటారు. వీళ్ళే బిల్లు చెక్ చేసుకునేటప్పుడు అక్కడ పైన సీసీ కెమెరాలు ఉంటాయి. మన దగ్గర ఒక పర్సన్ నిలబడి ఉంటారు, ఆ డి వాల్మార్ట్ లో పనిచేసే పర్సన్ వెనకమాల నిలబడి ఉంటారు. కానీ వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. ఏదన్నా ఒకవేళ వాళ్ళు కూడా అబ్జర్వ్ చేయలేనిది సీసీ కెమెరా అనేది కంపల్సరీ అబ్జర్వ్ చేస్తుంది. అబ్జర్వ్ చేసినప్పుడు నెక్స్ట్ టైం మనం వచ్చినప్పుడు మన ఫేస్ మీద వాళ్ళు నిఘా పెట్టి ఉంచుతారు. అలారం మోగిద్ది. అలారం మోగినప్పుడు వీళ్ళు పోయినసారి ఒకవేళ ఏమన్నా పొరపాటున వేసుకెళ్లారా, లేదు ఇప్పుడు కూడా అలానే చేస్తారా అని అయితే చూస్తారు. అంటే ఇక్కడ దొంగతనాలు అంటే కొంతమంది ఆ మామూలుగా ట్రాలీ తీసుకుని వెళ్తూ వెళ్తూనే దొంగతనాలు చేసుకుని వస్తారు, అదొక బ్యాచ్. అలా కాకుండా కొంతమంది ఏంటంటే కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత బిల్లులో అవకతవకలు చేస్తా ఉంటారు. ఎందుకంటే మనమే బిల్లు వేసుకోవాలి కాబట్టి అన్నిటికీ వేసుకోకుండా బిల్లు ఏదో ఒకటి అడుదిటు ఇడుదడు వేసుకుంటారు. అలాంటప్పుడు కొన్ని అలా తీసుకొచ్చుకునే అవకాశం ఉంటుంది. అలా తీసుకొచ్చిన బ్యాచ్ వీళ్ళందరూ ఊరికే ఏం కాదు, అలా తీసుకొచ్చుకున్న బ్యాచ్ అంటే ఇప్పుడు అన్ని మనం న్యాయబద్ధంగా తిరిగి ట్రాలీలో వేసుకొని వచ్చాము. కానీ కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత కొన్నిటికి బిల్లు వేసుకోవడం, కొన్నిటికి బిల్లు వేసుకోకుండా ట్రాలీలు మార్చేస్తారు. ట్రాలీలు మార్చేసిన తర్వాత వాళ్ళు చూస్తారు, బిల్లు అయిపోయేదాకా చూస్తారు. ఇలా ఇలా మామూలుగా బిల్లు దగ్గరకు వచ్చిన తర్వాత అవకతవకలు చేసే వాళ్ళు మాత్రం బిల్లు అయిపోయేదాకా చూస్తారు. అయిపోయి ఎప్పుడైతే వీళ్ళు ట్రాలీని ముందుకు జరుపుతారో అప్పుడు వస్తారు. కొంచెం మనల్ని ముందుకు బానిచ్చిన తర్వాత అంటే మనం కార్ దగ్గరికి వెళ్ళాలి కదా, కార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కార్లో ఇదంతా పెట్టుకొని లగేజ్ అంతా పెట్టుకొని మళ్ళీ ట్రాలీ పక్కకి తీస్తాం కదా, ఈ లోపల వస్తారు ఇక పోలీసు వాళ్ళ దగ్గరికి. ఇలా ఉంటుంది, రెండు రకాలుగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. మమ్మల్ని ఎవరు చూడట్లేదు కదా అనుకోకండి, మిమ్మల్ని చాలా బాగా అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఇదంతా కూడా జరుగుతుంది.
ఇక్కడ ఎవరిని కించపరచాలి అన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయట్లేదు. కానీ ఈ వీడియో చూసిన తర్వాతనన్నా కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకు చెప్పుకోవటం కానీ, లేదు పిల్లలైనా సరే ఎవరైనా చూసిన వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి పనులు చేయకుండా ఉండటం నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూసింది కాక పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి పనులు చేయకుండా ఉండండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కెరీర్ సంకనాకి పోతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఓకే అండి, thank you thank you. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్. Thank you Telugu gate ఛానల్ని.